అసలు dharmam ఏది అన్నది తెలుసుకోవడం ప్రధానం. ముందు ఏది ధర్మము అన్నది తెలుసుకోవాలి. ఆ తర్వాత తెలుసుకున్న ధర్మాన్ని పూనికతో ఆచరణ చెయ్యాలి. ఇది ధర్మము అని చెప్పడానికి అధికారి ఎవరు అంటే వేదము. వేదము ఈశ్వర ప్రోక్తము. ఆ వేదములో ఉన్నటువంటి కొన్ని కొన్ని విషయాల్ని తీసి సంకలనం చేసి అందిస్తే దానిని స్మృతి అంటారు. అలా ఎవరు సంకలనం చేసి అందించారో ఆ ఋషి పేరు మీదుగా స్మృతి గ్రంథాలు వస్తాయి. యాజ్ఞవల్క స్మృతి, అత్రి స్మృతి, ఇలాగా. శృతి అంటే వేదం. వేదము మొదటి ప్రమాణం. రెండవది స్మృతి, మూడవది పురాణము. వేదములో ఉన్న విషయాన్నే పురాణం భూతద్దంలో చూపిస్తుంది. అంటే ఒక జీవుడి యొక్క యాత్రనంతటినీ వివరిస్తుంది. ధర్మాన్ని రక్షించడం అంటే ధర్మాత్ముల్ని రక్షించడం. ఆ ధర్మాత్ముణ్ణి రక్షించుకోవడానికి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే, ఆయనకి ఒక ప్రమాదం వస్తోంది అంటే తాను దానికన్నా ముందుంటాడు. ఉండి ప్రమాదము రావచ్చుగాక, కానీ దాన్ని తొలగించడానికి పరిష్కారాన్ని సిద్ధంగా ఉంచుకుంటాడు. అక్కడ ఆయనే ఉండి పరిష్కారమును ఏర్పాటు చేస్తాడు. అది ధర్మాన్ని పట్టుకోని వాడి విషయం వచ్చిందనుకోండి, ఆయన ఏదో ఒకటి పొందడం కోసమని నానా అధర్మాన్ని ఆచరించాడు, అన్ని పాపకార్యములు ఆచరించాడు. చిట్ట చివరికి అది అందుకోవలసినటువంటి సమయం ఆసన్నమవుతుంది కదూ, అక్కడ ఈశ్వర రక్షణ తొలగిపోతుంది. తొలగిపోగానే ఏమవుతుందంటే, అందినట్లుగా అందినది ఇన్నాళ్ళు తాను కష్టపడింది దేని కొరకో అది చేతికొచ్చినట్టు వచ్చి చెయ్యి జారిపోయి సమూలంగా నశించిపోతుంది. ఈశ్వర రక్షణ ఉండదు. దాని వలన అతని చారిత్రం ఏమవుతుందంటే ఆదర్శవంతము కాదు. ఇది రామాయణంలో రాముడు చెప్పిన మాట. కులీనమకులీనం వా వీరం పురుషమానినం చారిత్రమేవ వ్యాఖ్యాతి శుచిం వా యది వా శుచిం. ఒకడు శుచి అంటే ధర్మాత్ముడు కాదు, అధర్మాత్ముడు అని దేని చేత చెప్పవలసి ఉంటుంది అంటే కులీనమకులీనం వా, వాడు ఎక్కడ పుట్టాడన్న దాన్ని బట్టి కాదు. కులీనమకులీనం వా వీరం పురుషమానినం, ఆయన ఎంత శౌర్య పరాక్రమములున్నవాడు దాన్ని బట్టి కాదు. మరి దేని బట్టి చెప్పాలి? చారిత్రమేవ వ్యాఖ్యాతి, ఆయన ఎంత ధర్మాన్ని పట్టుకుని బ్రతుకుతున్నాడు అన్నదాన్ని బట్టి శుచిం వా ఇది వా శుచిం.
ఆయన శౌచమున్నవాడా, ఈశ్వరానుగ్రహమునకు పాత్రుడా కాదా అన్నది తేలిపోతుంది అన్నాడు. అందుకే ధర్మము వలన వచ్చేటటువంటి విశేష ప్రయోజనమేమి అంటే వచ్చేటటువంటి తొట్టుబాట్లని దిద్ది, వైక్లభ్యములను దిద్ది జీవితాన్ని ఫలవంతం చేసి లక్ష్యశుద్ధి వైపుకి నడిపిస్తుంది. అంత పెద్ద ప్రయోజనం ధర్మమునకుండగా ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మాన్ని పట్టుకున్నాడు అనుకోండి, తాను దేని కొరకు ప్రయత్నిస్తున్నాడో అది అందదు సరికదా, సర్వనాశనమై అపకీర్తిని పొంది అత్యంత హేయమైన రీతిలో ముగిసిపోయి ఆయన యొక్క చారిత్రము చివరికి ఎవరికీ ఆదర్శప్రాయుడు కాకుండా మిగిలిపోయి ఇలా బ్రతికిన వాడు ఏమైపోయాడో చూశారా అని చెప్పినప్పుడు ఉదాహరణగా తీసుకొస్తాడు. అలా ఉండకూడదు అంటే ఈశ్వరుడు చెప్పినట్లు బ్రతకడం ధర్మం. ఆ ధర్మము కాపాడుతుంది అని చెప్పడానికి శ్రీరామాయణం ఎన్నో ఉదాహరణలు చూపించింది. అంటే ఉదాహరణలు చూపించింది అన్న మాటకు అర్థం ఏమిటంటే శ్రీరామాయణం ఆది కావ్యం, మధురాతి మధురమైనటువంటి కావ్యం. అసలు శ్రీరామాయణానికి ఏ వ్యాఖ్యానాలు అక్కర్లేదు. రామాయణాన్ని రామాయణంగా మీరు చదువుకున్నారనుకోండి, కేవలం రామకథ అని రామాయణాన్ని చదువుకుంటే చాలు. అందులో అనేక విషయాలు మీకు చదివినప్పుడల్లా, ఇరవై నాలుగు వేల శ్లోకాలు కాదు, ఒక్కొక్క శ్లోకాన్ని మీరు ఎన్ని మాటలు చదువుతుంటే అన్ని కొత్త అర్థాలు మీకు కనబడుతుంటాయి. అంటే అది బహుభంగిమల మనకి రక్షణ కల్పిస్తుంది, ధర్మమునందు అనురక్తినిస్తుంది రామాయణం. మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను. సీతామాతని అపహరించాడు రావణాసురుడు. తీసుకెళ్లి శింశుపావృక్షం కింద ఉంచాడు. రాముడు రాడు అని అనుకున్నాడు. కానీ రాముడు వానర సైన్యంతో బయలుదేరి సేతువు కట్టి లంకాపట్టణానికి చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆవలి ఒడ్డున విశ్రమించి ఉన్నాడు. శుకసారణుల్ని పంపించాడు రావణాసురుడు. రాముడి యొక్క ఔదార్యం, రాముడి యొక్క పరాక్రమం, రాముని యొక్క తేజస్సు చూసి వచ్చినటువంటి శుకసారణులు రావణాసురుడితో మాట్లాడుతూ ఆయన గొప్పతనం గురించి చెప్పారు. రావణుడికి అనుమానం వచ్చింది. పైకి ఒప్పుకోలేడు, కానీ ఇంతటి మహితాత్ముడు వచ్చిన తరువాత, ఇంతటి ధర్మాత్ముడు వచ్చిన తరువాత ఇంత adharmam పట్టుకున్న నేను నిలబడతానా? మారీచుడు అరణ్యకాండలో చెప్తాడు, dharmam జోలికి వెడితే, ధర్మాత్ముడి జోలికి వెడితే ప్రమాదం ఏర్పడుతుంది. ఏమా ప్రమాదం అంటే, కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం స్తథైవచ యదీచ్ఛసి చిరంభోక్తం మాకృధారామ విప్రియం అంటాడు.
నీ ఒక్కడితో పోదు రావణ, నీవు నశించిపోతావు, నీ తమ్ముళ్ళు నశించిపోతారు, నీ భార్యలు పాడవుతారు, నీవు స ఎక్కడైతే పరిపాలన చేస్తున్నావో వాళ్ళు నశించిపోతారు. అంతటి కాంచనలంక చిన్నాభిన్నమైపోతుంది. వాళ్ళందరూ పోకముందు నువ్వు పోతే కొంత అదృష్టం. ఎందుకనంటే పాప ఫలితమును దారుణంగా పొందకుండా వెళ్ళిపోయావు. కానీ పాప ఫలితమును దారుణంగా పొందడం అంటే నీ కళ్ళ ముందు నీ ఆశల సౌధాలన్నీ కూలిపోతాయి. నిన్ను రక్షిస్తారనుకుని నువ్వు ఎవరినెవరిని అనుకున్నావో వాళ్ళందరూ ఒక్కొక్కరు జారిపోతారు. నా అన్న వారెవ్వరు నీకుండరు. అప్పుడు పది తలలు తరుగుతాడు. ఒక్కొక్క తల తింపేస్తుంటే ఎప్పుడు పడిపోతాడని చూసి జేజేలు పలకడానికి వచ్చి నిలబడతారు ఆకాశంలో. ఆ పరిస్థితి తెచ్చుకోకు. అది రాముడి శక్తి అనుకుంటున్నావేమో, రాముడు ధర్మాత్ముడు, అది ధర్మము యొక్క శక్తి. రామో విగ్రహవాన్ ధర్మ. అందుకే రాముడి జోలికి వెళ్ళడం ధర్మం జోలికి వెళ్ళడం. రాముడి జోలికి వెళ్ళడం అంటే నువ్వేం కోరుకుంటున్నావంటే నీ ఒక్కడి వినాశనం కాదు, నీతో పాటుగా నిన్ను ఆశ్రయించినటువంటి అందరూ నశించిపోతారు. ఆ నశించిపోవడం ఎలా ఉంటుందో తెలుసా? ఎవరో చేయడం కాదు, నువ్వే చేసుకోవడం. స్వామినా ప్రతికూలేనా ప్రజా తీక్ష్ణేన రావణ రక్షమానానవర్ధంతే మేషా గోమాయునాయధ అంటాడు. ఏదో ఆ మేకలు వెడుతున్నాయి అనుకోండి, దాని వెనక ఓ కాపరి వెడితే ఆయన కాపాడుకుంటాడు ఆ మేకల్ని. కానీ మేకల వెనక ఒక తోడేల్ని పెట్టారనుకోండి మేకల్ని కాపాడమని, మేకల్ని ఎవరో పాడు చెయ్యక్కర్లేదు, ఆ తోడేలే పాడు చేసేస్తుంది, అది తినేస్తుంది. రాముడు రాజ్య పరిపాలన చేయడానికి నువ్వు రాజ్య పరిపాలన చేయడానికి అక్కడ తేడా ఉంది. నీకు ధర్మము ఆచరణలోకి లేదు, నువ్వు ఆచరించవు. ఆచరించని ధర్మము రక్షణకి ఉపయుక్తము కాదు. నువ్వు ధర్మమును స్వీకరించలేదు కనుక, ధర్మానుష్ఠానము చెయ్యవు కనుక, ధర్మమును పట్టుకోవు కనుక ఒక ప్రమాదం. ధర్మాన్ని పట్టుకున్నవాడి జోలికెడుతున్నావు, ఇప్పుడు పెను ప్రమాదం, సమూలంగా నశించిపోతావు. ఒక్క నువ్వు కాదు. ఇదే స్వామి హనుమ సుందరకాండలో తీర్పు చెప్తారు. ఇతపూర్వం నువ్వు చేసిన పుణ్యం ఏదో ఉంది, అది కొంత ఫలితాన్ని ఇచ్చింది. ఇప్పుడు నువ్వు చేసిన మహాపాపం ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడుతుంది. ధర్మాత్ముడి జోలికి, మహాపతివ్రత జోలికి వెళ్ళావు కాబట్టి సమూలంగా, అంటే అసలు నువ్వు ఉండవు, నీతో పాటు ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు. ఇది ధర్మమునకు అధర్మమునకు ఉండేటటువంటి వ్యత్యాసం. అయినప్పుడు నేను సంతోషంగా ఉండాలి, నా భార్యాబిడ్డలు సంతోషంగా ఉండాలి, నన్ను ఆశ్రయించిన వాళ్ళు సంతోషంగా ఉండాలంటే నేను దేన్ని సాధన చెయ్యాలి? ధర్మాన్ని సాధన చెయ్యాలి. ఇవాళ బాగుండొచ్చు, అధర్మాన్ని పట్టుకుంటే ఓ పది రూపాయలు సంపాదించినట్టు అనిపించవచ్చు. అధర్మాన్ని పట్టుకుంటే నాకు బలం ఉంది కాబట్టి ఒక బలహీనుణ్ణి పట్టుకుని నేను వేధించవచ్చు. నేను అధర్మాన్ని పట్టుకుంటే చెయ్యకూడని పని చేసి ఎవరికీ తెలియదు కాబట్టి నేను సంతోషపడుతున్నాను అనుకోవచ్చు. కానీ అది ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశనః ప్రాప్తం ధర్మఫలం తావద్ భవతా నాత్ర సంశయ.